హాయ్ అండి, welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు వికోట మార్కెట్లో ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. బెల్ట్ చిక్కుడు కేజీ ముప్పై ఏడు రూపాయలు టాప్ రేట్ పలికింది, థర్టీ సెవెన్ రూపీస్. సన్న చిక్కుడు ముప్పై ఐదు రూపాయలు, thirty five rupees. Pencil beans అరవై నాలుగు రూపాయలు, sixty four rupees. White beans యాభై రెండు రూపాయలు, ఫిఫ్టీ టూ రూపీస్. మిర్చి అరవై తొమ్మిది రూపాయలు, సిక్స్టీ నైన్ రూపీస్. బీరకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. కాకరకాయలు ముప్పై ఐదు రూపాయలు, థర్టీ ఫైవ్ రూపీస్. పన్నీర్ కాకరకాయలు నలభై రూపాయలు, ఫార్టీ రూపీస్. సొరకాయలు పదహైదు రూపాయలు, ఫిఫ్టీన్ రూపీస్. ముళ్ళ వంకాయలు ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్. పాలెం వంకాయలు ఇరవై రూపాయలు, ట్వంటీ రూపీస్. వరి వంకాయలు పన్నెండు రూపాయలు, ట్వెల్వ్ రూపీస్. ఉజాలా వంకాయలు ఎనిమిది రూపాయలు, ఎయిట్ రూపీస్. ముల్లంగి పది రూపాయలు, టెన్ రూపీస్. క్యారెట్ ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. బెండకాయలు ముప్పై రూపాయలు, థర్టీ రూపీస్. అలసంద ముప్పై ఆరు రూపాయలు, థర్టీ సిక్స్ రూపీస్. కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బ్యాగ్ మూడు వందల రూపాయలు, twenty one piece bag three hundred rupees. దోసకాయలు పద్దెనిమిది కేజీల బ్యాగ్ మూడు వందల ఇరవై రూపాయలు, eighteen K G bag three twenty rupees. Cabbage ముప్పై ఐదు కేజీల బ్యాగ్ నూట యాభై రూపాయలు, thirty five K G bag one fifty rupees. నాటి కొత్తిమీర కట్ట పది రూపాయలు, టెన్ రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట ఆరు రూపాయలు, సిక్స్ రూపీస్. పుదీనా కట్ట పదకొండు రూపాయలు, లెవెన్ రూపీస్. కరివేపాకు కట్ట ముప్పై రూపాయలు, thirty rupees. Sweet corn A grade K G ఇరవై ఎనిమిది రూపాయలు, ట్వంటీ ఎయిట్ రూపీస్.